మిడ్మానేరు ప్రాజెక్టు నిర్వాసితులకు మేలు చేయాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. vemulawada అర్బన్ మండలం అగ్రహారంలోని ఫంక్షన్ హాల్లో మిడ్మానేరు ప్రాజెక్టు నిర్వాసితులు పదిహేను వందల యాభై మందికి ప్రత్యేక ప్యాకేజీ కింద ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను ఆదివారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ షా లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు ఈ ప్రాంత అభివృద్ధికి మద్దతుగా నిలుస్తున్నారని, రెండు వందల నలభై కోట్ల రూపాయలతో ముంపు గ్రామాల ప్రజలకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇళ్లు మంజూరు చేశామని వెల్లడించారు. ప్రత్యేక ప్యాకేజీ కింద ముంపు గ్రామాల నిర్వాసితులకు ఇళ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ చేస్తున్నామని, అందరికీ న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని స్పష్టం చేశారు. పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన వారి సమస్యలు త్వరలో పరిష్కరిస్తామని, సమస్యల పరిష్కరించేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందని తెలిపారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని, అర్హులెవరూ ఆందోళన చెందవద్దని అధికారులకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు నాలుగు విడతల్లో ఐదు లక్షల సాయం నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vemulawada market committee chairman Rondiraju, single window Regulapati Krishnadevarao, housing శాఖ పీడీ శంకర్, మండల ప్రత్యేక అధికారి, జిల్లా ఆడిట్ అధికారి శ్రీనివాస్, vemulawada తహసీల్దార్ విజయప్రకాష్, ఎంపీడీఓ రాజీవ్ మల్హోత్రా తదితరులు పాల్గొన్నారు.
ముంపు గ్రామాలకు సంబంధించినటువంటిది ప్రధాన డిమాండు, ప్రధాన సమస్యల పరిష్కారం కోసం అనేక సందర్భాల్లో ఓ పది సంవత్సరాలు రెండు వేల పదిహేను నుంచి అనుకుంటా పోరాటాలు ఉధృతం చేసి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రధానంగా గత ప్రభుత్వం ఐదు లక్షల నాలుగు వేలు డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి హామీ ఏదైతే ఉందో అది అమలు కావాలని చెప్పని, తదుపరి పట్టాలు, తదుపరి పద్దెనిమిది సంవత్సరాలకు సంబంధించినటువంటి వారికి సంబంధించిన అంశము, ఇంకా వ్యక్తిగతకు సంబంధించిన సమస్యలు అనేకం కూడా కలుపుకొని అనేక ఉద్యమాలు చేసిన ఆ ఉద్యమాల్లో నేను మీతో పాటు ఉన్నటువంటి సందర్భం, ఆ సమస్యలు భవిష్యత్తులో పరిష్కారం కావాలని చెప్పినటువంటి ఆలోచనతో అనేక మంది కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు ఉన్నటువంటి నాయకుల్ని ఈ ఉద్యమంలో పాలు పంచుకునేలా చేయడం, కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని చేస్తే రేపు సమస్యల పరిష్కార సాధనకు ఇబ్బంది అని చెప్పని అఖిలపక్షంగా ఏర్పడి ఐక్య కార్యాచరణ కమిటీగా కూడా ఏర్పడి అన్ని పార్టీలను కలుపుకుని పోయినప్పుడు అగ్రభాగాన్ని కాంగ్రెస్ పార్టీ నిలబడ్డప్పుడు శ్రీధర్ బాబు గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కానీ, కవ్వంపల్లి సత్యనారాయణ గారు కానీ, చొప్పదండి ఎమ్మెల్యేగా గెలిపిన మేడిపల్లి సత్యం గారు కానీ, ఆఖరికి పీస్ అధ్యక్షులు ఉన్నటువంటి ఆనాటి హోదాలు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సైతం తీసుకొని వచ్చి మన ముంపు గ్రామాలకు సంబంధించిన సమస్యలు వారి దృష్టికి తీసుకొని పోయే ప్రయత్నం చేసిన సందర్భం. ఎందుకంటే భవిష్యత్తులో నా ఒక్కడు గొంతు సరిపోతో లేదో ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం చేయడంలో వీళ్ళ ఈ నాయకులందరినీ కూడా ఇన్వాల్వ్మెంట్ చేయాలని చెప్పండి. రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించిన అంశమే కానీ, కలిగొండ సూరం ప్రాజెక్టు సంబంధించిన అంశమే కానీ, ప్రధాన అంశాలు నియోజకవర్గంలో వెనుకబడిపోతున్న vemulawada భవిష్యత్తులో ముందుకు తీసుకొని పోవాలని చెప్పని, వీరందరి సహకారం ఉండాలని చెప్పని ఆనాడు మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలపైన పోరాటంలో భాగస్వాములు చేసినటువంటి సందర్భం మీరందరూ కూడా చూశారు. దేవుడి దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల ప్రభుత్వం ఏర్పడడం, మీ బిడ్డగా నేను ఎమ్మెల్యే గెలుపొందడం, రేవంత్ రెడ్డి గారు సర్కారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత మనం ముందుకు పోయేటువంటి క్రమంలో ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో ఇండ్లకు సంబంధించి చెప్పినప్పుడు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇంచుమించు రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఈరోజు మన ప్రాంతానికి నిధులు మంజూరు చేసినటువంటి సందర్భం మీరు అందరూ కూడా చూశారు. ఇందులో ఈ నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు ఇవ్వాలని చెప్పి అనుకున్నప్పుడు, ఇప్పుడే కలెక్టర్ గారితో చర్చ జరుగుతున్నప్పుడు, ఈరోజు ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే ఈ వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ కాబట్టి ఇంటికి ఒకరికి ఇవ్వాలని చెప్పని మీరు ఇచ్చిన పేర్లను యథాతథంగా మనం పంపిస్తే, ఆ విధంగా కాకుండా ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు, ఒక ఇంట్లో ఏడుగురు ఉంటే ఏడుగురు రావడం వాళ్ళకి వస్తాం, మీకు రాని వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పినప్పుడు వచ్చిన వాళ్ళకు నాకు సంతోషమే, వచ్చిన కుటుంబానికి ఏడుగురు సంతోషం, ఎందుకు ఇచ్చినామనే ఆలోచన కాకుండా అందరికీ సమంగా పంచాలని చెప్పి అనుకున్న నిర్ణయానికి అనుకూలంగా రాలేదని చెప్పని ఒక మాట చెప్పినప్పుడు కలెక్టర్ గారి దృష్టి కూడా అంశాన్ని తీసుకొని పోవడం జరిగింది. రేపే మధ్యాహ్నం రెండు గంటలకు వారు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ దగ్గర మన ఆర్డీఓ దగ్గరికి మీ కనకయ్య గారు, మీ సంబంధించిన సభ్యులు ఒక నలుగురు ఐదుగురు, మరి ఊరు పది మంది పోకుండా ఒక కమిటీ, మండల కమిటీ వెళ్ళి కూర్చొని ఇంకా ఎవరెవరు రాలేదు వారిని కూడా లిస్ట్ ఇచ్చినట్లయితే మన దగ్గర ఇంకా కరెక్ట్గా ఆరు వందల పైచిలకి ఇంక ఇండ్లు మన దగ్గర ఉన్నాయి, ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం వాళ్ళందరూ కూడా ఇప్పించుకున్నటువంటి కార్యక్రమాన్ని చేసుకుందాం వాటి సందర్భంగా చెప్తూ మరో మాట కూడా వేదిక మీద ఉన్నటువంటి.